నమస్తే. Gachibowli లోని బసవతారక నగర్లో పేదల భూములను గుంజుకుంటున్నారు అంటూ కొంతమంది బాధితులు ఆవేదన, ఆందోళన వ్యక్తం చేశారు. దానికి సంబంధించి మనం ఈ రోజు ఉదయం కవరేజ్కి వెళ్ళాము. అక్కడ గతంలో ఒక మూడు సంవత్సరాల క్రితం కూల్చివేతలు జరిగినాయి. అప్పుడు Gachibowli Corporator గంగాధర్తో పాటు రవికుమార్ యాదవ్, అదేవిధంగా చాలామంది పార్టీలకు అతీతంగా నాయకులు నిలబడి వాళ్ళకి న్యాయం చేయాలి అని చెప్పి పోరాటం చేసి కోర్టులో కేసేశారు. దాని మీద స్టేటస్ కో కొనసాగుతున్న నేపథ్యంలోనే ఒక ప్రైవేట్ వ్యక్తి జేసీబీలతో మా గుడిసెలను కూల్చేశారు అనేది వాళ్ళ ఆరోపణ. ఇక్కడ ప్రధానంగా Gachibowli కి సంబంధించి ఈ ఇష్యూ జరుగుతుంది కాబట్టి Corporator Gangadhar గారి పేరు వినిపిస్తూ ఉంది. ఆయన ఎందుకు స్పందించట్లేదు అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. బాధితులు కూడా కొంత ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు ఈ ల్యాండ్కి సంబంధించి ఏం జరుగుతుంది? సర్వే నెంబర్ ముప్పై ఏడుగా చెప్తూ ఉన్నారు. సుమారు ఆరు ఎకరాల భూమి ఇది. కోర్టు కేసు గెలుచుకున్నామని చెప్పి ఆ ల్యాండ్కి సంబంధించిన వాళ్ళు చెప్తూ ఉన్న నేపథ్యంలో గంగాధర్ గారి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది కాబట్టి ఆయన దగ్గరకు వచ్చాను. పలకరించే ప్రయత్నం చేద్దాం. ఉన్నా ముందుగా నమస్తే. నాకు బాగా గుర్తుంది, నాలుగేళ్ల క్రితం ఏదైతే ఈ బసవతారక నగర్లో గుడిసెలు కూల్చారో మీరు అక్కడుండి ఆ బాధితులకి ఎంత అండగా నిలబడ్డారో, కోర్టులో కేసులు వేయటం కోసం ఎంత ఖర్చు పెట్టారో నాకు పర్సనల్గా తెలుసు. కానీ ఈరోజు అదే బాధితులు మా గంగాధర్ అన్న ఎక్కడా ఏమైపోయాడు అని చెప్పి మీ మీద ఆరోపణలు చేస్తున్న పరిస్థితులు.
రెండు వేల ఇరవై ఒకటిలో సందర్భంలో ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంటు కంప్లీట్గా అది గవర్నమెంట్ ల్యాండ్ కింద డిక్లేర్ చేసి కంప్లీట్గా డెమాలిషన్ చేయడం జరిగింది. ఆర్డీఓ గారి సమక్షంలో, ఆ డీసీపీ గారు బందోబస్తులో ఉన్నారు. నాకు సమాచారం వచ్చిన వెంటనే నేను ఒక పది నిమిషాల్లోనే నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను ఆ బాధితులకు అండగా నిలబడదాని పోతే అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు దౌర్జన్యంతో నన్ను తీసుకుపోయి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. బాధితులు అందరూ కూడా లిఫ్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నేను క్లియర్గా రాత్రి వరకు స్టేషన్లలో ఉండి వాళ్ళని పరామర్శించి ఆ యొక్క భూమిలో మళ్ళీ గుడిసెలు వేసుకోవాలి, మీరు నిలబడాలి, పూర్తిగా అండగా నేను ఉంటాను అనే భరోసా ఇచ్చి ఆ రోజు రాత్రి అన్ని అన్నం సుమారు ఆరు నెలల పాటు వాళ్ళకి అన్నం పెట్టి గుడిసెలు మళ్ళీ ఏపిచ్చి అక్కడ నిలబెట్టి కోర్టు నుంచి కూడా స్టే తేవడం జరిగింది. ఈరోజు ఏదైతే కొంతమంది గత వారం నుంచి ఏదైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారో పనికిరాని లుచ్చాన కొడుకులు కొంతమంది చేస్తూ ఉంటారు. కానీ ఆరోపణలకు నేను సమాధానం చెప్పాలని చాలా నుంచి ఉండే. ఈరోజు ఏదైతే బసవతారక నగర్ సంబంధించిన బాధితులు ఆ రోజు ఎలా అండగా ఉన్నామో ఈ రోజు కూడా వాళ్ళు ఆదుకోవడానికి నేను అండగానే ఉన్నా. తప్పకుండా పేదల పక్షాన మేము ఉంటాము. తప్పకుండా ప్రతి పేదవాడిని కాపాడుకునే దిశగానే మేము పోతాం తప్పితే ఇలాంటి ఆరోపణలు ప్రజాప్రతినిధిగా వచ్చినప్పుడు దానికి ఖండించాల్సిన బాధ్యత నా మీద ఉంది. తప్పకుండా ఈ ఆరోపణలు అన్నింటినీ కూడా సమాధానంతో చెప్తా.
సర్వే నెంబర్ ముప్పై ఏడు, సుమారు ఆరు ఎకరాల భూమి, వందల కోట్ల విలువ చేసే భూమి కాబట్టి వాళ్లతో స్థానిక కార్పొరేటర్ గారు కానివ్వండి, లేకపోతే ముఖ్య ప్రజాప్రతినిధులు కుమ్మక్కయ్యే అవకాశం ఉంది, కుమ్మక్కయ్యారు అని చెప్పి ఆరోపణలు వినిపిస్తున్నాయి. అసలు ఆ ల్యాండ్కి సంబంధించి ఏం ఆర్డర్స్ ఉన్నాయి, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయి? ఎందుకంటే మీరు తెప్పించుకోవాల్సిన అవసరం ఉంది, మీ మీద కూడా ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి.
ఈ ల్యాండ్కు సంబంధించి ఎప్పుడైతే ప్రైవేట్ వ్యక్తులు అక్కడికి వచ్చి మా ల్యాండ్ ఉంది, ఇక్కడ మేము థర్టీ సెవెన్లో మేము కోర్టులో కేసు గెలిచాము, హైకోర్టులో గెలిచాము, సుప్రీంకోర్టులో గెలిచాము, ఆ సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారంగా మాకు ఇంప్లిమెంటేషన్ అయిపోయింది, మా దగ్గర ఎన్ఓసి వచ్చిందని చెప్పేసి ఎప్పుడైతే చెప్పడం జరిగిందో ఇమీడియట్గా నేను ఎంఆర్ఓ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీస్కి స్వయంగా వెళ్ళి పేపర్లు అన్నీ కూడా నేను అడిగి అడగడం జరిగింది. మీరు ఆర్టీఐ కింద అప్లై చేయండి తీసుకోండి అన్నారు. మేము కలెక్టర్ ఆఫీస్కి పోవడం జరిగింది. నేను అన్నీ కూడా పేపర్లు తెప్పించుకున్నా. అడ్వకేట్ గారితో కూడా మాట్లాడితే గతంలో మేము నేను కోర్టే కోర్టులో కేసు వేసి స్టే తెచ్చింది నేను. ఇలా ఎవరు రాలే, ఎవరైతే ఈ సంఘాలను అన్ని అడ్డపెట్టుకొని ఇలా ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో, ఆరోపణలు చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఆ రోజు మీరు రెండు వేల ఇరవై ఒకటిలో ఎటువైరు మీ సంఘాలన్నీ, ఎటువైరు మీ పార్టీలన్నీ, ఆ రోజు ఏ పార్టీ వచ్చింది? ఇలా బీజేపీ పార్టీని బద్నాం చేయడానికి ఉద్దేశంతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ల్యాండ్ ఎవరిది, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళది నేను చెప్పట్లే కదా. ఎవరి మీదైనా ఆరోపణ చేస్తలే. నా మీద ఆరోపణ చేసేటప్పుడు ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళకి అన్నం పెట్టింది, గుడిసెలు కాపాడింది నేను. గవర్నమెంట్ ల్యాండా ఇది పట్టా ల్యాండా ఎవరు ప్రూవ్ చేస్తారు? గవర్నమెంట్ ల్యాండా పట్టా ల్యాండా ఎంఆర్ఓ గారిని అడగాలి, అక్కడ ఆర్డీఓ గారిని అడగాలి, కలెక్టర్ గారిని అడగాలి. వాళ్ళకి వెళ్ళి అడిగినప్పుడు నాకు క్లియర్గా చెప్పడం జరిగింది, వీళ్ళకి ఎన్ఓసి ఈ డేట్ ప్రకారంగా మేము ఇచ్చాము, సుప్రీంకోర్టు ఆర్డర్లు గెలిచాము, గెలిచిన తర్వాత మేము గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్ అయిపోయింది కాబట్టి మాకు ఇది ప్రైవేట్ ల్యాండే, మాది గవర్నమెంట్ ల్యాండ్ కాదు అని ఎంఆర్ఓ గారు కలెక్టర్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఒక ప్రజాప్రతినిధిగా పేదలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ కోర్టులో కేసు గెలిస్తే ఆ పేదలంతా ఎటు పోవాలనే ఒక ఉద్దేశంతో నేను చాలాసార్లు వేరే వాళ్ళతో కూడా మాట్లాడితే ఆ రోజు వాళ్ళు అక్కడ ఓనర్స్ రావడం జరిగింది. ఈ పేదల పక్షాన నువ్వు నిలబడ్డావు, నువ్వు కోర్టులో కేసు వేసినావు కదా, వీళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తామంటే నేను ఏదో తప్పకుండా వాళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇవ్వాలా అని చెప్పేసి ఎమ్మెల్యే గారిని అడిగినా, ఇక్కడ మా రవికుమార్ యాదవ్ అడిగినా, చాలా పెద్ద పెద్ద నాయకులు మా విశ్వేశ్వరరెడ్డి గారిని అడిగినా, సార్ ఇక్కడ ప్రైవేట్ ల్యాండ్ ఇట్లా గెలిచిరంట, అది వాస్తవా కదా, మీరు కూడా చూడండి, ఎందుకంటే వాళ్ళు మరి ప్రైవేట్ వాళ్ళు వచ్చి రేపు పొద్దున కేసులు పెట్టి పోలీస్ అధికారులతోటి దౌర్జన్యం చేస్తే మాకు ఇబ్బంది అవుతుంది, కాబట్టి మీరు ఎట్లయినా ఆ ప్రైవేటు వ్యక్తులతోటి ఏదైనా మాట్లాడి మీరు తప్పకుండా డబల్ బెడ్రూమ్ ఇచ్చి వాళ్ళని కాపాడండి అని చెప్పి చెప్పిన తప్పితే ఏ రోజు కూడా ఏ ప్రజలు కూడా అన్యాయం చేసే పాపాన పోలే. నేను
ఇదే ప్రైవేట్ వ్యక్తులను దగ్గర కూర్చోబెట్టుకొని బాధితులకి మూడు లక్షలు ఇస్తాము, నాలుగు లక్షలు ఇస్తాము అని చెప్పి మీరు దగ్గరుండి మూడు నాలుగు లక్షలు ఐదు లక్షలు కూడా ఇప్పించారు అని చెప్పి కొంతమంది బాధితులకి వాళ్ళు చెప్తున్న మాటలే. పొద్దున మేము కవరేజ్కి వెళ్ళినప్పుడు కొన్ని ఫోటోలు కూడా చూపిస్తూ ఉన్నారు, మీరే దగ్గరుండి డబ్బులు ఇప్పిస్తూ ఉన్నారు. ఎందుకు మరి మీరు దగ్గరుండి డబ్బులు ఇప్పించాల్సిన పరిస్థితులు? ల్యాండ్ ఎవరిదో వాళ్ళు చూసుకుంటారు కదా.
నేను ఒక ప్రజాప్రతినిధిగా బాధితులకు నా దగ్గరకు వచ్చినప్పుడు అన్న వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అని వచ్చినప్పుడు ఆ రోజు కూడా బాధితులు అండగా నేనే ఉన్నా. ఇలా మాట్లాడే ఏ నాయకుడు రాలే, ఇలా సంఘాలు పొద్దున్న లేస్తే కండవలు వేసుకొచ్చే నాయకుడు ఎవరు రాలే. ఆ రోజు నేనే ఉన్నా, పేదల పక్షాన నిలబడ్డా, కాపాడింది బస్తీ నేను. రెండు వేల ఇరవై ఒకటిలో కాపాడింది నేను, రవికుమార్ యాదవ్ గారు అందరూ కలిసి మా పార్టీ కాపాడింది. ఇలా గవర్నమెంట్ ల్యాండ్ అని కాపాడి గుడిసెలు వేపించింది నేను. ఆ రోజే గుడిసెలు మొత్తం కొల్ల కొట్టుంటే ఇలా ఏ నాయకులు వచ్చేటోళ్ళు ఒక్క రాలే. మరి అరవై రోజులు అన్నం పెడితే ఒక్క నాయకుడు రాలే. కరెంట్ కట్ చేయించారు, అన్నం లేకుండా చేసిర్రు. ఆ రోజు ఎటువైపు అందరూ ఈ నాయకులందరూ ఎటువైండు, ఎవరు స్వార్థం గురించి పనిచేసిర్రు? ఆ రోజు పార్టీ ఎవరి పార్టీలో ఉండేదంతా. ఆ రోజు గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి తప్పకుండా వాళ్ళని ఆదుకున్నాం కాబట్టి మేము ఎవరితో కూడా మాట్లాడలే. ఈ రోజు కూడా మళ్ళీ చెప్తున్నా, సుప్రీంకోర్టు ఆర్డర్ వాళ్ళు గెలిచిన సందర్భంలో క్లియర్గా అందరితో మాట్లాడిన తర్వాత ఏం చేద్దామనే సందర్భంలో ప్రజలు ఒకటే అడిగారు, అన్నా మాకు ఇల్లు లేవు, మేము చాలా బీదస్తున్నాము, మాకు డబల్ బెడ్రూమ్ ఇప్పియండి అని అన్నారు. తప్పకుండా మీకు డబల్ బెడ్రూమ్ ఇప్పి ఇస్తాము, ఖచ్చితంగా మేము కలెక్టర్ గారితో మాట్లాడతాము, ఇటు సీఎం గారి దృష్టికి కూడా మాట్లాడినారు. సీఎం గారు కూడా వచ్చారు, స్వయాన సీఎం గారు కూడా వచ్చారు. ఈరోజు గవర్నమెంట్ ల్యాండ్ కాదు పట్టా ల్యాండ్ అని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏ ప్రజాప్రతినిధి అయినా ఏం సంబంధము? ఎవరికైనా, నాకైనా ఇంకొకరికైనా ఇంకో పార్టీకైనా, నేను ఏ పార్టీ మీద ఆరోపణ చేస్తలే, ఎవరికైనా సుప్రీంకోర్టు ఆర్డర్ అనేది ఫైనల్ ఆర్డర్. కానీ అది ఒక్కసారి ఇంప్లిమెంటేషన్ అయినప్పుడు మనం కూడా ఏం చేయాలి? ఒక ప్రజాప్రతినిధిగా ఒక ప్రైవేట్ ల్యాండ్లో పోయి నేను పోయి దౌర్జన్యం చేస్తే ఏమంటారు? నా మీద కేసు పెడతారు రేపు పొద్దున, ఎట్లా పోవాలి, ఏ ముఖం పెట్టుకోవాలి? కానీ తప్పకుండా పోవాలి, ప్రజలకు అండగా నిలబడాలి, ప్రజల పక్షాన పోరాడడానికి రెడీ ఉన్నా నేను. ఆ సందర్భంలోనే వాళ్ళు నా దగ్గరకు వస్తే బాధితులకు న్యాయం చేయండి అని చేయడం తప్ప, బాధితులకు న్యాయం చేయడం తప్ప, బాధితులకు అండగా ఉండాలి. ప్రైవేట్ వ్యక్తులతో వాళ్ళని బెదిరించి మీరు వాళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇప్పియండి అని అడిగింది తప్పితే వేరే విధంగా మాట్లాడలే. ఆ రోజే ఆ విధంగా మాట్లాడాలనుకుంటే నేను సైలెంట్ అయిపోతే ఆ రోజే ఏం జరగాలో జరుగుతుండే. ఇలా బాధితులు ఎవరు ఉండేటోళ్ళు గారు, ఈ నాయకులు వచ్చేటోళ్ళు గారు. నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు గెలిచి ఆ రోజు బాధితులకు అండగా ఇరవై లక్షల రూపాయలు సొంత డబ్బులతోటి నేను రవికుమార్ యాదవ్ కలిసి ఆర్డర్ ఇచ్చి పో అక్కడ గుడిసెలు వేయించినాం. మొన్న నేను పదిహేను ఇరవై రోజుల కింద కూడా ఇల్లు కట్టించింది నేనే, వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆర్థిక సాయం చేసిన. అలాంటి వాళ్ళని వదిలిపెట్టి ఇలా సంఘాల నాయకులు, ఇంకో నాయకులు, ఇంకో పార్టీ నాయకులు వచ్చేసి ఇగలేని మాట్లాడతారు. మా దగ్గర కూడా పనికిరాని లుచ్చ ఉన్నాడు వాడు పోయి మొన్న నానక్రామ్ కూడా రోడ్డు పక్కన పదే fifty nine G O fifty nine G O కింద ఒక బ్రోకరిజం చేసి కొన్ని కోట్లు కొల్లగొట్టి ఆరు ఎకరాలు అమ్ముకున్న లుచ్చ వాడు వచ్చి ఇలా సంఘాలను తీసుకొచ్చి మాట్లాడుతున్నాడు. అటువంటి లుచ్చ ఇలా మొత్తం అంతా కూడా వాడు చేసిన ఫ్రాడ్. వాడు కూడా నా నా గురించి అందరికీ ఫోన్ చేసి మాట్లాడతారు. ఇలాంటి లుచ్చలకు ఒకటే వార్నింగ్ ఇస్తున్నా, నా మీద ఆరోపణ చేసేటప్పుడు చూసి మాట్లాడాలి. నువ్వు నీలాగా లుచ్చ పని చేసిన బతికటం కాదు. ఇప్పుడు ఎవరు వచ్చినా పార్టీ బలంగా ఉంది, ఇక్కడ పార్టీ బలంగా ఉంది, ఎట్లయినా ఈయన దెబ్బతీయాలనే ఉద్దేశంతో నా ఆరోపణ చేస్తారు. కానీ ఎప్పుడు కూడా పేదల పక్షాన్ని నిలబడతాం, పేదలకు అండగానే ఉంటాం. వాళ్ళకి ఆ రోజు న్యాయం చేసేది నేనే, ఈ రోజు కూడా తప్పకుండా న్యాయం చేసేది నేనే. న్యాయం చేసేంత వరకు పోరాటం ఆగదు. వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇవ్వమని చెప్తాం, లేకపోతే కొని పీపీ అని చెప్తాం తప్పితే ఎవరు కూడా బలవంతంగా ఏలే, బలవంతంగా పోయి ఇంట్లోకి బొమ్మలు గుంజు అని చెప్పలే. ఒక్కసారి నేను బస్సులకు వస్తా రండి, మీరు కూడా ఎవరైనా బలవంతంగా పోమని చెప్పినాము. ఇవన్నీ కూడా కొంతమంది నాయకులు చెవులల్లో పోయి ఊది వాళ్ళకి చెప్పి ఇట్లా నుండి ఎట్లా నుండి అని వాళ్ళ వెనకాల స్వార్థం కోసం వెనకాల అట్లా మాట్లాడించి పేద ప్రజలను అడ్డం పెట్టుకొని డబ్బులు తినాలనే కొంతమంది లక్ష్యంతో పనిచేస్తారు తప్పితే ఇవన్నీ కూడా పనికిరావు. పేదల పక్షాన అండగా ఉండేది నేనే. గవర్నమెంట్తో కొట్లాడి రేపు ఎమ్మెల్యే గారితో మాట్లాడతా, వాళ్ళతో అందరితో మాట్లాడి డబల్ బెడ్రూమ్ ఇచ్చేంత వరకు పోరాటం ఆగదు. ఖచ్చితంగా డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తా. ఒకవేళ ప్రైవేటు వ్యక్తులు ఏదైనా ఆర్థిక సాయం చేస్తామని ముందుకు వచ్చినప్పుడు ఒక ప్రజాప్రతినిధిగా తప్పకుండా వాళ్ళ సాయం చేయండి. ఈ సాయం చేసుకొని మీరు చేయండి, డబల్ బెడ్రూమ్ కూడా మళ్ళీ ఇప్పిస్తానని చెప్పిన నేను మాట్లాడింది అది. సాయం చేయండి, మూడు లక్షలు ఇస్తారా ఐదు లక్షలు ఇస్తారా అని మీకు ఇష్టం. ప్రైవేటు వ్యక్తులు నా పైసలా నేను ఇంట్లోకి ఇస్తున్నా, వాళ్ళు ఇస్తున్నారు. డబల్ బెడ్రూమ్ ఇస్తూ డబల్ బెడ్రూమ్ కొనుక్కుంటా అంటే తీసుకుంటారు పోనీ, నాకేం సంబంధము?
డబ్బులు ఇప్పిస్తే కూడా తప్ప ఒక పేద ప్రజలు పోలీసు వాళ్ళు లేకపోతే కోర్టుల కేసులు వెళ్ళి వెళ్ళగొట్టకుండా ఆపి నేను ఆర్థిక సాయం చేయమని చెప్తున్నా. డబల్ బెడ్రూమ్ ఇప్పించే బాధ్యత నాదని చెప్తున్నా. ఇవాళ కూడా డబల్ బెడ్రూమ్ ప్రతి పేదవాడికి ఇప్పించేదాకా నా పోరాటం ఆగదు. గవర్నమెంట్తో కొట్లాడతా, ప్రతిపక్షంలో ఉన్నా ఇంకో పక్షంలో ఉన్నా ఇవాళ అధికార పార్టీ పక్షము తప్పకుండా సీఎం గారు నాకు కూడా దగ్గర, నాకు కూడా తెలుసు సీఎం గారి దగ్గరికి, వీళ్ళకే కాదు ఇవాళ కండవలేసుకుంటున్నా కాదు, నాకు అందకంటే దగ్గర. తప్పకుండా ఆయన మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారం ఈ రెండు వందల మందికి ఎవరికైతే లబ్ధిదారులో తప్పకుండా డబ్బులు అయితే డబల్ బెడ్రూమ్ తప్పకుండా ఇప్పిస్తా. వీళ్ళకి ఆర్థిక సాయం కూడా ప్రైవేట్ వ్యక్తులతో చేయమని చెప్పినా మంచి పని, తప్పకుండా ఇంకా చేస్తా.
అండ్ తీన్మార్ మల్లన్న కూడా వచ్చారు. ఏదైతే ఈ ప్రైవేట్ వ్యక్తులు తమ ల్యాండ్ అని చెప్పి ఈ ఇల్లు కూల్చేసే ప్రయత్నం జరుగుతున్నప్పుడు తీన్మార్ మల్లన్న వచ్చి అడ్డుకున్నారు. ఈ రేకులు అవన్నీ పాతుతుంటే అవి కూడా పీకేసే ప్రయత్నం చేశారు. తీన్మార్ మల్లన్న కూడా కొన్ని కామెంట్స్ చేశారు. సరే, ప్రత్యక్షంగా మీ గురించి మాట్లాడకపోయినా ఇక్కడ స్థానిక కార్పొరేటర్ ఏం చేస్తున్నాడు అని చెప్పి మీ అధ్యక్షుడు, కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు గారికి వీడియో కాల్ చేసి ఇది ఇక్కడ పరిస్థితి అని చెప్పారు. అంటే ఇక్కడ నాయకులు ఎవరు స్పందించట్లేదనే కదా ఆయన ఉద్దేశం.
తీన్మార్ మల్లన్న గారు వచ్చిన విషయం నాకు కూడా తెలిసింది. నాకు ఆ రోజు కూడా ఈవినింగ్ నేను ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయనతో కూడా మాట్లాడడం ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. నేను ఒకటే విషయం చెప్పినా, మీరు పేపర్లు చూసుకొని ఆధారం చూసుకొని ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని మీరు ఆరోపణ చేసినప్పుడు గవర్నమెంట్ ల్యాండా పట్టా ల్యాండా అని చెప్పేది ఎవరు? కలెక్టర్ గారు చెప్పాలి, ఎంఆర్ఓ గారు చెప్పాలి. మాకేం రైట్స్ ఉంటాయి? ఆయన మీద ఆయన ఎప్పుడైతే ఆరోపణ చేసిండో మా పార్టీ అధ్యక్షుడు ఆ రోజే కొత్తగా ఆయన పోస్ట్ వచ్చింది, అదే రోజు ఆయన వీడియో కాల్ చేయడం జరిగింది. ఇమీడియట్గా మా పార్టీ అధ్యక్షుడు నాకు కాల్ చేయడం జరిగింది. నేను సమాధానం చెప్పడం, అన్న ఆ రోజు పార్టీకి అండగా మనమే నిలబడ్డాం, స్టే తెచ్చింది మనమే, కానీ ఈరోజు కోట్ల బాధితులు ఓడిపోయినారు, గవర్నమెంట్ ఓడిపోయింది, బాధితులు గవర్నమెంట్ ఓడిపోయింది, కాబట్టి ఇదంతా కూడా క్లియర్గా కట్టుగా ఉంది, మనకి ఎటువంటి సంబంధం లేదు, కాకపోతే వాళ్ళు డబల్ బెడ్రూమ్ ఇచ్చే బాధ్యత మనం తీసుకోవాలని అని చెప్తే తప్పకుండా వాళ్ళకి అండగా ఉందాం, డబల్ బెడ్రూమ్ ఇచ్చేందుకు మనం పోరాటం చేద్దామని పార్టీ అధ్యక్షుడు చెప్పిండు. మా పార్టీని బద్నాం చేయని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నా, పార్టీ కష్టపడ్డది మేము, ఆ బాధితులకు అండగా నిలబడ్డది మేము, రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై లక్షలు పెట్టి కోర్టు కేసులో స్టే తెచ్చింది మేము. ఇలా గవర్నమెంట్ ఓడిపోయింది, ఆ ల్యాండ్ మీద గవర్నమెంట్ ఓడిపోతుంది, మాకేం సంబంధం, గవర్నమెంట్ ఓడిపోయింది కాబట్టి అయినా కూడా డబల్ బెడ్రూమ్ ఆ బాధితులకు ఇప్పించే బాధ్యత మేమే తీసుకుంటాం. స్థానిక ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారితో మాట్లాడతా, రవికుమార్తో మాట్లాడతా, ఈ సీఎం గారి దృష్టికి తీసుకుపోయి కూడా నష్టపరిహారం ఈ ప్రైవేట్ వాళ్ళు ఎంతనైనా తీసుకొని కానీ డబల్ బెడ్రూమ్ మాత్రం ప్రతి పేదవాడికి ఇప్పించే బాధ్యత నాది. ఎందుకంటే నేను నాకు నుంచి ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు ఈ గోపన్పల్లి గ్రామంలో, నాకు తెలిసిన వాళ్ళంతా. ఇవాళ కొంతమంది సంఘాల వాళ్ళు వచ్చి మా దగ్గర వస్తుంటే లుచ్చగాడు వస్తుంటారు, పోయి ఆడవాళ్ళని వాళ్ళు ఉసిగొల్పి ఏదో చేస్తున్నారు. ఇది కూడా అయ్యేది కాదు, తప్పకుండా న్యాయం గెలుస్తుంది. సుప్రీంకోర్టు అంటే వేరే తీర్పు, ఒక సుప్రీంకోర్టుకు గౌరవం ఇవ్వాలి కాబట్టి తప్పకుండా సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా ఎంఆర్ఓ గారిని అడగండి. ఏదైనా ఆరోపణ ఉంటే ఎంఆర్ఓ గారిని గవర్నమెంట్ ల్యాండా ప్రైవేట్ ల్యాండ్ అనేది మీరు డిక్లేర్ చేసుకోండి. ఎంఆర్ఓ గారిని అడగండి, కలెక్టర్ గారిని, వాళ్ళు చెప్తారు. ప్రైవేట్ ల్యాండ్ అయితే మాకు ఎటువంటి సంబంధం లేదు. కానీ మా పార్టీని ఎవరైనా బద్నాం చేయాలన్న ఉద్దేశంతో ఎవరైనా తిరిగితే తప్పకుండా పార్టీ విషయంలో వెనకాడ పోయేది లేదు. ఎవరైనా ఆ పార్టీని కానీ నన్ను కానీ ఆరోపణ చేస్తే బట్టలిప్పి కొడతా కొడుతున్నాను, ఎవరు కూడా వదిలిపెట్టే ముచ్చట్లేదు. ఏ ఒక్కరిని కూడా నా మీద ఆరోపణ కానీ లేకపోతే పార్టీ మీద, పార్టీ ఎలా అండగా ఉన్నది. మేము రఘునందన్ రావు గారు, ఈటల రాజేందర్ గారు ఆ రోజు ఉన్న తీర్మానం వల్ల బీజేపీలో ఉంటే బీజేపీలో ఆయన కూడా అండగా ఉన్నాడు. ప్రతి ఒక్క పేదవాడికి మా పార్టీ అండగా ఉంది, మా పార్టీనే బస్తీ కాపాడింది. ఇలా ఏ పార్టీ వాళ్ళు రాలే అక్కడికి. ఇలా ఎమ్మెల్యే గారు కూడా ఆ రోజు ఈ రోజు కూడా ఆయన మా సపోర్ట్ చేస్తా డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తాను కొంతమందికి ఇప్పించింది పాపం ఆయన. ఇలా స్థానిక ఎమ్మెల్యే పాపం డబల్ బెడ్రూమ్ అరవై మందికి డబల్ బెడ్రూమ్ ఇప్పించాడు ఆయన. ఆ రోజు నేను ఆరో నేను ఆయన మీద ఆరోపణలు చేసిన, ఎమ్మెల్యే గారు మీరు ఇట్లా చేస్తున్నారు గులగొట్టదంటే లేదని చెప్పేసి పేదవాడికి అండగా ఉంటాను. ఇలా ఆయన కూడా ఎమ్మెల్యే అరవై మందికి డబల్ బెడ్రూమ్ ఇప్పించాడు. ఈ రోజు కూడా ఆయన దగ్గర కూడా పోతా, ఒక స్థానిక ఎమ్మెల్యేగా ఆయన దగ్గర కూడా పోయి డబల్ బెడ్రూమ్ ఇప్పిండు అంటే ఇప్పిద్దామన్నా అందరం కలిసి సీఎం గారి దగ్గర పోదామని చెప్పడం జరిగింది. కాబట్టి మా పార్టీ మీద ఎవరైనా ఆరోపణ చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. దీనికి క్లియర్ కట్గా ఏమన్నా వర్షన్ అడిగేది ఉంటే ఎంఆర్ఓ గారు అడగంటే అక్కడ ఉండి ఈ బాధితుల దగ్గరికి నేను కూడా పోతున్నా, మాట్లాడతా, వాళ్ళకి అండగా ఉంటా, వాళ్ళకి ఆర్థిక సాయం కాదు ఎవరితోనైనా సాయం చేయించే సాయం చేపిస్తా, డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తా. అప్పటి వరకు వెనక పోయేది లేదు.
చివరిగా రెండు ప్రశ్నలు. సరే, ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే కోర్టు కేసు గెలుచుకున్నారో ఆ వ్యక్తులు బాధితులకు ఏమన్నా డబ్బులు ఇస్తే నేను పట్టుబట్టి ఇంకా ఎక్కువ ఇప్పించేందుకే నా ప్రయత్నం కొనసాగుతుందని మీరు చెప్తూ ఉన్నారు. మూడు లక్షలు నాలుగు లక్షలు వాళ్ళకి ముట్ట చెప్తూ భయభ్రాంతులకు గురి చేశారు, బెదిరింపులకు గురి చేశారు. ఈ డబ్బులు కూడా తీసుకోకపోతే మిమ్మల్ని కిడ్నాప్ చేపిస్తాము, లేకపోతే మీరు ఇంకా ఆగమవుతారు అని చెప్పి బెదిరించి వాళ్ళ చేతుల్లో ఆ డబ్బులు కట్టలు పెట్టారు అనేది కొంతమంది ఆరోపణ. ఏమన్నా మీకు సమాచారం ఉందా?
ఇప్పుడు ఒకటి, ఇది సుప్రీంకోర్టు ఆర్డరు, వాళ్ళు గెలిచిర్రు, మేము చదువుకో అందరూ చదువుకున్న కొంత పేద పేదలకు తెలియదు, స్టేటస్ కో ఉందని కొంతమంది ఉసిగొలిపి వాళ్ళకి స్టేటస్ కో ఉంది మీరు పోవద్దని. సుప్రీంకోర్టులో గవర్నమెంట్ ఓడిపోయినాక ఏ స్టేటస్ కోలు పనిచేయవాడ? మేము కేసు వేసింది నేను. అసలు ఈ ఆరోపణ చేసిన ఎవరు? ఒక పేపర్ పట్టుకుని అందరూ పోయి స్టే ఆర్డర్, ఎక్కడిది స్టే ఆర్డర్? ఈ కొడుకులకు ఎక్కడిది స్టే ఆర్డర్? స్టే ఆర్డర్ నేను లేకపోతే మీకు ఎక్కడిది? మీ చేతిలో ఆయుధం ఎక్కడిది? స్టే ఆర్డర్ తెచ్చింది నేను, సమాధానం చెప్పుకోవాల్సింది నేను. ఒక స్థానిక ప్రజాప్రతినిధిగా నా గ్రామం అది, నా గ్రామంలో ప్రజాప్రతినిధిగా నేను మాట్లాడతా, నేనే వాళ్ళ డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తా, నేనే ఆర్థిక సాయం వాళ్ళకి ఇప్పిస్తున్నా, రేపు ఆదుకుంది నేను, బరాబర్ నాకు హక్కు ఉంటుంది, నేనే మాట్లాడతా, నేనే అన్ని విషయాల్లో అండగా నేనే ఉంటా. ఏదైతే మీరు ఐదు లక్షల మూడు లక్షలు అనేది ఆర్థిక సాయం చేయడం తప్ప అండి? ఏం తప్పు? ఆర్థిక సాయం ఎందుకు చేయొద్దు? ఒక గరీబోడు రాయి కొట్టుకొని బతుకే బీదస్తులకు వాళ్ళకి మూడు లక్షలు ఇచ్చినా లక్ష రూపాయలు ఇచ్చినా గుడిసెలు వేసుకోవడానికి కాకుండా ఇల్లు కట్టుకోమని డబ్బులు ఇప్పి డబ్బులు ఇప్పిస్తే తప్ప ఏం తప్పు? ఏం తప్పు చేసినాం మేము? ఆ రోజు ఆదుకోవడం తప్ప, అన్నం పెట్టడం తప్ప, ఈరోజు ఆర్థిక సాయం చేయడం తప్ప, రేపు డబల్ బెడ్రూమ్ ఇస్తే తప్ప, తప్పని మీకు అనిపిస్తే మరి మీరు మీరు ఏ పోరాటం చేస్తారో చేయండి. మరి మీరు ఎంఆర్ఓ దగ్గర చేస్తారా, కలెక్టర్ దగ్గర చేస్తారా, బాధితుల దగ్గర చేయండి. బాధితుల దగ్గర కొన్ని ఏ ముఖం పెట్టుకొని వస్తారు ఇలా మీరు? వాళ్ళకి ఏం నష్టం జరుగుతుంది చెప్పండి ఒకసారి. ఆర్థిక సాయమా లేకపోతే డబల్ బెడ్రూమ్ ఇచ్చే పోరాటం మీరు చేయండి. మీరు నిజంగా మీకు మీకు చిత్తశుద్ధి ఉండి వేరే వేరే పార్టీల గురించి మాట్లాడితే ఏ పార్టీలు నా మీద ఆరోపణ చేయలే, కానీ కొంతమంది పనికిరాని ఇక్కడ లోకల్ లుచ్చాలు మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. నేను ఒకటే చెప్తా ఉన్నా, బాధితులకు ఏదైతే మూడు లక్షల ఐదు లక్షల ఎన్నైనా కావచ్చు, నా డబ్బులు కావాయి.
వాళ్ళు ఇస్తున్నారు, పేదల పక్షాలు పేదలకు పంచి పెడతాం, మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాం.
వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు? కోర్టు ఆర్డర్ వచ్చింది, వాళ్ళు రెవెన్యూ అధికారుల సాయంతో పోలీసుల సాయంతో వాళ్ళని అక్కడి నుంచి తరలించే అవకాశం ఉంది కదా. ఎందుకు మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఇచ్చే ప్రయత్నం ఎందుకు జరుగుతుంది? ఏం లిటిగేషన్ లేకపోతే అనేది ఒక ప్రశ్న.
ఒకటి ఒక్క విషయం చెప్తాను మీకు, ఎంఆర్ఓ గారికి ప్రైవేట్ ల్యాండ్ ఏం సంబంధం అండి? కలెక్టర్ గారికి ఏం సంబంధం? ఆర్డీఓ గారికి ఏం సంబంధం? ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఎంఆర్ఓ గారు బాధ్యత కాపాడాలి, ఆయన ప్రైవేట్ ల్యాండ్ మేము రాము అంటున్నాడు. ఎస్, నేను అడిగిన, మరి పోలీసు వాళ్ళకు ప్రైవేట్ ల్యాండ్లో ఇన్వాల్వ్మెంట్ లేదంటారు. వాళ్ళు కోర్టు ఆర్డర్ తెచ్చుకుంటే మేము కూడా ఇంప్లిమెంటేషన్ చేసాం వాళ్ళు అంటారు. సో వాళ్ళు రాకపోయినప్పుడు ఏదో విధంగా కోర్టు ఆర్డర్ తెచ్చుకుంటే వీళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ లేవు. పేద ప్రజల దగ్గర ఏముంటాయండి? పేద ప్రజలు ఏముంటాయి? గవర్నమెంట్ ల్యాండ్ అది. అప్పుడు గుడిసెలు వేసుకు గుడిసెలు వేసుకున్నారు, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ లేవు కాబట్టి మేమేం చేసామంటే ప్రైవేట్ వ్యక్తులు గెలిచిన పేపర్లు చూసుకొని ఏ విధంగా బాధితులకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో రౌండ్ టేబుల్ సమావేశం ఉన్నట్టు బాధితులతో నేరుగా మాట్లాడలేను. ప్రతి ఒక్కరితో ప్రతి ఒక్క మనిషితో నేను మాట్లాడిన. ఎవరు రాలేదు ఆ రోజు. వారం రోజుల నుంచి ఇలా వారం రోజులు జరుగుతూ ఉంది. ఇలా మీరు వచ్చి టక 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 వచ్చి గోల కొట్టేసి మొత్తం బయట వ్యక్తులు తీసుకొచ్చి పది పది మంది పది కార్లు వచ్చి గోల కొట్టేసి వాళ్ళందరికీ మైండ్ అంతా వాష్ చేసి మీరు అట్లా చేస్తే పేదలపై ఎటు పోవాలి? ఈరోజు మళ్ళీ రాత్రికి గుడిసెలు వేసుకొని వాళ్ళకి మోటివేట్ చేసి వాళ్ళని ఇట్లా నుండి కార్పొరేటర్ని తిట్టుండి, ఎమ్మెల్యేని తిట్టుండి, ఇది మీరు చేసే లుచ్చ పనులు. ఎవరైనా బాధ్యత అండగా ఉండేది మేమే. ఆర్థిక సాయం వాళ్ళకు చేయడం తప్పేముంది? ఒక ప్రజాప్రతినిధిగా నా బాధ్యత డబల్ బెడ్రూమ్ ఇప్పించడం నా బాధ్యత. లక్ష రూపాయల నుంచి ఎన్ని లక్షలని ఇవ్వండి, వాళ్ళకు న్యాయం జరుగుతుంది. గరీబ్ వాళ్ళు రాయి కొట్టుకుని పేద ప్రజలు ఉన్నారు అక్కడ, వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తే తప్పేముంది? ఆర్థిక సాయం కూడా చేయదంటారా? మరి మీ స్టేట్మెంట్ ఇవ్వండి, వాళ్ళకు రూపాయి ఇవ్వద్దు, వాళ్ళు ఎలగొట్టుర్రి, డబల్ బెడ్రూమ్ ఇవ్వకండి, ఎలగొట్టుర్రి, మా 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 జేబులు నింపుండి మీరు చెప్తే మరి మీకు అదనే చేస్తాం. మరి ఏదైనా చెప్పండి.
ఇప్పటికున్న సమాచారం సుమారు ఇరవై మంది యువకుల మీద, ఆ బాధితుల మీద పోలీస్ కేసులు అయినట్టు, ఎఫ్ఐఆర్లు అవుతున్నట్టు సమాచారం అందుతూ ఉంది. మీరు వెళ్ళి వాళ్ళకి అండగా నిలబడతానని చెప్తున్నారు. ఈ కేసుల విషయంలో కూడా ఏమన్నా లీగల్ సపోర్ట్ ఇవ్వదలుచుకున్నారా స్థానిక కార్పొరేటర్గా?
కేసుల విషయం నాకైతే తెలియదు, నాకు తెలియని విషయం నేను చెప్పాలి. ఈరోజు అయిందని మీరు అంటున్నారు, నాకు అది సమాచారం లేదు, తెలుసుకుంటా. ఒకవేళ బాధితులు ఎవరన్నా నా దగ్గరకు వచ్చి ఇలా కేసులు బుక్ అయినంటే తప్పకుండా వాళ్ళతో మాట్లాడతాం. ఆ కేసులు ఎందుకు ఎందుకు పెట్టాల్సి వచ్చింది, మరి ఎవరు మీ ప్రోద్బలంతో మీరు ఆడ ప్రజలను రెచ్చగొట్టి, ఎవరైతే రెచ్చగొట్టి కొంతమంది ఉసుగొల్పి వాళ్ళని మోటివేట్ చేస్తారో నాకు కూడా తెలుసు. అవన్నీ కూడా సమాచారం తెప్పించుకుంటా తప్పకుండా బాధితులకు న్యాయం చేసేంత వరకు మేము పోరాడతాం. ఇది ప్రైవేట్ ల్యాండ్ అని ఎంఆర్ఓ గారే క్లియర్గా డిక్లరేషన్ ఇచ్చిర్రు. మీకు ఏదైనా ఆరోపణ లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ అని మీరు అనుకుంటే ఎవరైనా నాయకులు వచ్చేటోళ్ళకు ఒకటే సూచన చేస్తున్నా, మీరు ఫస్ట్ ఎంఆర్ఓ గారిని కలెక్టర్ గారిని ఎంక్వైరీ చేసి రండి. వచ్చి బాధితులకు డబల్ బెడ్రూమ్ ఇచ్చే ఏర్పాటు చేద్దాం, నేను కూడా కలిసి వస్తాను మీతోటి. కానీ బాధితులకు ఏదో వాళ్ళు నష్టపరిహారం ఇస్తే తప్పేముంది, మీరు కూడా నష్టపరిహారం ఇప్పియండి. మీరు నష్టపరిహారం ఇవ్వొద్దు, తీసుకోవద్దు, వాళ్ళు ఎలగొట్టాలి, మా జేబులు నింపాలి అనేది ఆ కాన్సెప్ట్లో వాళ్ళు పోతున్నారు. మీకు రూపాయి కాదు ఏది కూడా ముట్టనిచ్చేది లేదు. బాధితులకే ఏదున్నా బాధితులకే ఖచ్చితంగా చెందేటట్టు చేస్తాము. బాధితులకే డబల్ బెడ్రూమ్ ఇచ్చే బాధ్యత గవర్నమెంట్తో కొట్లాడి రేపు తొందరలో సీఎం గారి దగ్గర కూడా కలుస్తాము. ఎమ్మెల్యే గారు మేము అందరం కూడా, మా నాయకుడు రవికుమార్ గారు అందరూ కూడా సీఎం గారిని కలుస్తాం. వీళ్ళకు న్యాయం చేసి డబల్ బెడ్రూమ్ ఇప్పించే బాధ్యత మేమే తీసుకుంటాం.
ఫైనల్గా గచ్చిబౌలి డివిజన్లో గత నాలుగున్నరేళ్లుగా ఎన్ని కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారో స్థానిక విలేకరులుగా మాకు తెలుసు. అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉన్నారు. ఎక్కడ ఏ వివాదం జరిగినా, ఏ లిటిగేషన్ వచ్చినా గంగాధర్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు మీరు ప్రత్యర్థులు.
ఎట్లా చూస్తారు ఇదంతా?
మీకు తెలుసు, ఈ కాన్స్టిట్యున్సీలో చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ, ఎన్నో ఇబ్బందులు పడి అనేక కష్టాలతోటి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయాల్లో ఉండి నాకు టికెట్ వస్తే నా ఎమ్మటున్న యువత ఎంతో కష్టపడి కేసులు భరించి అలా నన్ను ఈ ఈ ప్రజలంతా కూడా గెలిపించడం జరిగింది. ఎంత కష్టపడ్డా అంటే పద్దెనిమిది రోజులు జైలుకు పోయి పిల్లలందరూ కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు దౌర్జన్యం చేశారు. అయినప్పుడు కూడా పేదల అండతోటి, ప్రజల ఆశీర్వాదంతో అందరూ సమన్వయం చేసి ముందుకు పోయినప్పుడు నన్ను గెలిపించారు. గెలిపించినప్పుడు నేను నా పని ఏంది, ఒక ప్రతిపక్ష నాయకుడిగా అందరూ ఓడిపోతే కూడా మా నాయకులు పాపం అందరూ కూడా ఓడిపోయి ఇదే ఇబ్బందులు పెట్టి ఓడిపోతే నేను ఒక్కనే గెలిచిన. ఇలా ఇక్కడ గెలిచినప్పుడు నా ప్రజాప్రతినిధి నా పని ఏంది, రోడ్లు వేపిస్తాం, డ్రైనేజ్ చేస్తాం, ఇలా షేరింగంపల్లిలో నేను నేను నిరూపిస్తా, ఏ డివిజన్ నేను అభివృద్ధి నేను చేస్తున్నా, ఎన్ని కోట్లతో చేసి నేను నేను ప్రూఫ్ చేస్తా అంటున్నా. నా నా విలేజ్ కానీ, గోపన్పల్లి కానీ, నేతాజీ నగర్ కానీ, గుల్మోర్ పార్క్ కానీ, నానకరామ్ కూడా కానీ, గౌలదొడ్డి కానీ, ప్రతి విలేజ్లో ఇలా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ఎలక్ట్రికల్ లైట్లు కానివ్వండి, ప్రతిదీ కూడా మొత్తం అందుబాటులోకి తీసుకొచ్చినాము. అన్ని పనులు చేసేసినాము. ఇంకా కూడా మిగిలినవి కూడా ప్రతి దగ్గర కూడా అందరూ సమానంతో పనిచేస్తున్నాయి. ఇలా ఆల్ పార్టీస్ తోటి, నాకు బీఆర్ఎస్ తోటి కాంగ్రెస్ తోటి విభేదాలు లేవు, అందరూ నాకు పరిచయమే. ఇప్పుడు సీఎం గారు అంతకంటే దగ్గర నాకు, సీఎం గారు దగ్గర పోతాం నిధులు తెచ్చుకుంటున్నా, ఎమ్మెల్యే గారు నిధులు ఇస్తున్నారు, ఎమ్మెల్యే గారు అన్ని విషయాల్లో వేరే పార్టీ అయినా సహకరిస్తున్నారు, మరి వేరే కార్పొరేటర్లకు ఎందుకు సహకరిస్తలేదు? వేరే పార్టీలో మా పార్టీలో చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఎమ్మెల్యే గారు ఇంటికాడ పోయి పొద్దున కూర్చుంటా కొట్లాడుతాను తోటి, సార్ మీరు సంతకం పెట్టాలంటే ఏ రోజు కూడా వెనక రాకుండా ఆయన ఈ యాభై లక్షలు సీసీ రోడ్ వేయాలన్నా మీరు మీ లెటర్ కావాలంటే ఇమ్మీడియట్గా ఇచ్చింది తప్పితే ఏ రోజు కూడా వెనకాడలే కొంత. కాబట్టి అభివృద్ధి విషయంలో మేము ఇక్కడ కాంప్రమైజ్ కాము, అభివృద్ధి విషయంలో కలిసి పనిచేస్తాం. ఎలక్షన్లు అప్పుడే మేము కొట్లాడతాము పార్టీలతోటి. ఎలక్షన్లు అయిపోయినాక ఎమ్మెల్యే గారు మేమైనా ఒకటే ఒకటే దగ్గర కూర్చుంటాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజలకు ఏ అవసరం ఉంటే ఆ అవసరం తీర్చే విధంగా ముందుకు పోతున్నాం. ఇలా Gachibowli డివిజన్లో అందరు డివిజన్ల కంటే డివిజన్లు ఉన్నాయి, మా డివిజన్లో అన్నిటికంటే ఎక్కువ డబ్బులు ఇచ్చింది ఎమ్మెల్యే గారు, గవర్నమెంట్ మాకే ఇచ్చారు. ఈ డివిజన్లో నేను నేను గర్వంగా చెప్పుకుంటున్నా. కాబట్టి డివిజన్ అభివృద్ధి విషయంలో వెనకాడేది లేదు. కాబట్టి కొంతమంది ఎలక్షన్స్ ఆరు నెలలతో ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి, ఏ విధంగా బద్నాం చేయాలి వీడిని, ఏ విధంగా కార్పొరేటర్ ముందుకు పోతున్నాడు, అరే ఎంత అభివృద్ధి చేస్తున్నాడు, అందరు దగ్గర అయిపోతున్నారు, నాయకులు అందరూ అదైపోతున్నారు, గ్రామంలో అన్ని మద్దతు ఈయనకే ఉంది. కాబట్టి కొంతమంది లుచ్చాలు మా గ్రామంలో ఉన్నట్టు తాండాలో ఉన్న కూడా కొంత లుచ్చా సోషల్ మీడియాలో పెట్టి ట్రోల్ చేస్తూ ఉంటారు. ఏం చేస్తారు వీళ్ళందరూ, ఏం పీకుతారు? ప్రజలు నా ఎమ్మడున్నప్పుడు వీళ్ళంతా ఏం పీకేది ఉంది? మీరు పీకేది ఉంటే రేపు ఎలక్షన్ అంటే ఏం పీకుతారో పీకుతారు చూస్తుందాం మనం. మీ పీకుడు ఎలక్షన్ నిలబడ దమ్ము ఉంటే, మీకు నిజాయితీ ఉంటే, మీకు ఏదైనా నిలబడాలన్న దమ్ముంటే మీరు ప్రజల్లోకి రండి, ప్రజలతో గెలవండి, నీ సత్తా ఏందో ఆడ చూసుకుందాం. అంతేగాని ఈ సోషల్ మీడియా ట్రోల్ చేసి నన్ను ఏదో బద్నాం చేస్తాను, నా ఇంటికి కూడా ఒకటి పీకలేడు. తప్పకుండా పేదలకు నిలబడేది నేనే, ఆ బాధ్యతలకు అండగా ఉండేది నేనే.
ఓవరాల్గా Gachibowli Corporator Gangadhar గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. కేవలం మాటలే కాదు, ఆయన ప్రూఫ్స్ కూడా చూపిస్తూ ఉన్నారు. ఏదైతే ఈ కోర్టు కేసులు ఉన్నాయో ఆ కేసులకి సంబంధించి పూర్తి సమాచారాన్ని గంగాధర్ గారు సేకరించారు.
ఎంఆర్ఓ దగ్గర నుంచి చాలా క్లియర్గా సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా చెప్తూ ఉంది. ఈ సర్వే నెంబర్ ముప్పై ఏడులోని ఈ ఆరు ఎకరాలు ఏదైతే ఉందో ఆ పట్టాదారుకి సంబంధించి ఆయన కేసు గెలుచుకున్నారు, ఆయనకి అలాట్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ కాపీని కూడా గంగాధర్ గారు చాలా స్పష్టంగా చూపిస్తున్నారు. సుమారు ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు పేజీల సుప్రీంకోర్టు ఆర్డరు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉదయం మనం కవరేజ్కి వెళ్ళినప్పుడు కూడా సరే వాళ్ళకు కొంత బాధ ఆవేశం ఉండొచ్చు, వాళ్ళు కొన్ని ఆరోపణలు చేశారు. గంగాధర్ అన్న గతంలో నాలుగేళ్ల క్రితం మా గుడిసెలు కూల్చినప్పుడు అన్నే అన్నీ మాకు దగ్గరుండి చూసుకున్నాడు, ఆరు నెలల పాటు మాకు అండగా నిలబడ్డాడు, ఇప్పుడు ఎందుకు రావట్లేదు అని చెప్పి వాళ్ళు కొంత అవగాహన లేకుండా లేకపోతే కొంతమంది రెచ్చగొట్టడం వల్ల అట్లాంటి ఆరోపణలు చేస్తూ ఉండొచ్చు. వాస్తవానికి సుప్రీంకోర్టులో ఎవరైతే పట్టాదారుడు ఉన్నాడో ఆయన గెలుచుకున్నాడు. ఇంక ఈ డబ్బుల విషయం ఏదైతే ఉందో మూడు లక్షలు ఇస్తూ ఉన్నారు, ఐదు లక్షలు ఇస్తూ ఉన్నారు అని చెప్పి ఆ వ్యక్తితో మాట్లాడి ఎవరైతే కేసు గెలుచుకున్నారో నా ప్రజలకు అన్యాయం జరగొద్దు అని చెప్పి నష్టపరిహారం ఇచ్చే విధంగా మాట్లాడిన మాట వాస్తవమే అని చెప్పి గంగాధర్ గారు అంగీకరిస్తూ ఉన్నారు. దాంతో అయిపోదు, ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే అరకపూడి గాంధీతో మాట్లాడి అవసరమైతే రేవంత్ రెడ్డితో మాట్లాడైనా ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో బసవతారక నగర్లో వాళ్ళకి డబల్ బెడ్రూమ్లు ఇచ్చే వరకు నా పోరాటం ఆగదని చెప్పి ఆయన స్పష్టం చేస్తూ ఉన్నారు. జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Gachibowli నుంచి.